Welcome to Mega9 TV. త్వరలో జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికలకు ప్రధాన పార్టీలు సిద్ధమవుతున్నాయి. ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాలకు సంబంధించి టీచర్ ఎమ్మెల్సీ స్థానంతో పాటు కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ జిల్లాలకు సంబంధించి టీచర్ మరియు గ్రాడ్యుయేట్ ఎన్నికల నగారా త్వరలో మోగనుంది. దీంతో ఈ ఎన్నికల్లో ఎలాగైనా పట్టు సాధించాలని మూడు పార్టీలు ఉవ్విళ్లూరుతున్నాయి. అయితే అభ్యర్థుల ఎంపిక మూడు పార్టీలకు కత్తి మీద సాములా మారింది. ఎవరిని ఎంపిక చేయాలి, ఎవరికి ప్రాధాన్యతనివ్వాలనే దానిపై డైలమాలో ఉన్నాయట మూడు పార్టీలు. మరి ఎమ్మెల్సీ పోరు కోసం మూడు పార్టీల వ్యూహాలు ఎలా ఉన్నాయి? Let's watch. Telangana లో మరో ఎన్నికల హడావిడి కనిపిస్తోంది. త్వరలో జరగనున్న సర్పంచ్ ఎన్నికలతో పాటు ఆయా జిల్లాలకు ఉన్న టీచర్, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలకు కూడా ఎలక్షన్స్ జరగనున్నాయి. దాంతో ప్రధాన పార్టీలు మళ్లీ ఎలక్షన్ మూడ్లోకి వచ్చేశాయి. ఆల్రెడీ అధికారంలో ఉండటంతో రానున్న ఎన్నికల్లో కూడా సత్తా చాటాలని Congress భావిస్తూ ఉంటే, అధికార పార్టీకి షాక్ ఇస్తూ మళ్లీ ఫామ్లోకి రావాలని ప్రతిపక్ష BRS, BJP పార్టీలు భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలో Telangana రాజకీయాలు మళ్లీ వేడెక్కాయి. ఎమ్మెల్యే కోటాలో 5, టీచర్ కోటాలో 2 స్థానాలకు ఎన్నికలు జరగనుండగా ఎలాగైనా పట్టు సాధించాలని ప్రధాన పార్టీలు భావిస్తున్నాయి. అయితే ఎమ్మెల్యే కోటాలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో Congress దాదాపు 4 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది. ఎందుకంటే శాసనసభలో ఆ పార్టీకి బలం ఉండటం కలిసొచ్చే అంశం. అయితే మిగిలిన ఒక్క స్థానాన్ని కూడా గెలుచుకోవాలని హస్తం పార్టీ భావిస్తోంది. ఈ క్రమంలోనే ఎమ్మెల్యే కోటాలోని సీటు కోసం ఆశావహులు గట్టిగానే ఎదురు చూస్తున్నారు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయిన నేతలు కనీసం ఎమ్మెల్సీ సీటైనా దక్కించుకోవాలని చూస్తున్నారు. అందుకోసం ఇప్పటి నుంచే లెక్కలేసుకుంటున్నారు కూడా. మరోవైపు గ్రాడ్యుయేట్ టికెట్ ఆశించే వారి సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్సీగా జీవన్ రెడ్డి ఉండగా మళ్లీ ఆయనకే అవకాశం కల్పిస్తారా లేదా కొత్త వారికి అవకాశం ఇస్తారా అనేది ఆసక్తి రేపుతున్న అంశం. జీవన్ రెడ్డి స్థానంలో తమకు అవకాశం ఇవ్వాలని కొంతమంది నేతలు ఇప్పటికే ఢిల్లీలో అధిష్టానాన్ని కాకపట్టే పనిలో ఉన్నారట. పైగా రాష్ట్ర స్థాయి నేతలు కూడా హైకమాండ్ నిర్ణయమే ఫైనల్ అంటూ చెబుతూ ఉండడంతో ఆశావహులు వయా ఢిల్లీ అంటున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. దీంతో కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలకు చెందిన ఎమ్మెల్యేలతోనూ మంత్రులతోనూ ఇప్పటికే అధిష్టానం చర్చలు జరుపుతోందట. స్థానికంగా ఎవరెవరికి ఎంత బలం ఉందనే దానిపై పూర్తి సమాచారం ఇవ్వాలంటూ హుకుం కూడా జారీ చేసినట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. దీన్ని బట్టి చూస్తే టీచర్, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ సీట్ల కోసం హస్తం పార్టీ ఎంత పట్టుదలగా ఉందో అర్థం చేసుకోవచ్చు. అటు BRS, BJP విషయానికి వస్తే ఈ రెండు పార్టీలు కూడా ఎమ్మెల్సీ ఎన్నికలపై స్పెషల్ ఫోకస్ పెడుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల తర్వాత పూర్తిగా డీలా పడ్డ గులాబీ పార్టీ జరగబోయే ఎమ్మెల్సీ స్థానిక ఎన్నికలతో మళ్లీ పుంజుకోవాలని గట్టిగా ప్రయత్నిస్తోంది. అందుకే అభ్యర్థుల ఎంపికలో కూడా ఆచితూచి వ్యవహరిస్తూ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. ఇక BJP విషయానికి వస్తే ఆల్రెడీ అభ్యర్థుల ఎంపికలో ఆ పార్టీ అందరికంటే ముందే ఉంది.
ఎవరిని నిలబెట్టాలనే దానిపై ఇప్పటికే ఆ పార్టీ ఓ అంచనాకి వచ్చినట్టుగా సమాచారం. ఎవరి వ్యూహాలు ఎలా ఉన్నా మూడు పార్టీలు మాత్రం ఎమ్మెల్సీ, సర్పంచ్ ఎన్నికలను కీలకంగానే తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. మరి ఏ పార్టీ సత్తా చాటుతుందో చూడాలి.